Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రెగ్యులర్గా యూజ్ చేసేటువంటి యూట్యూబ్ అనే అప్లికేషన్లో మనకు ఉపయోగపడే కొన్ని టిప్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో తెలియని ఫ్రెండ్స్ కోసం మాత్రమే. సో తెలిసిన ఫ్రెండ్స్ మీ నాలెడ్జ్ని తెలియని ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నేను యూట్యూబ్ అప్లికేషన్ని ఓపెన్ చేస్తాను. ఇక్కడ యూట్యూబ్ అప్లికేషన్ అనేది అప్డేట్ అయింది ఫ్రెండ్స్ కొన్ని రోజులకు ముందు. సో ఈ అప్డేట్లో కొన్ని మార్పులు చేర్పులు అనేవి జరిగాయి. సో ఈ మార్పులు చేర్పుల గురించి నేను చెప్పట్లేదు, ఫస్ట్ టిప్ గురించి చెప్తాను. సో దీనికోసం నేను ఈ వీడియోని ప్లే చేస్తాను. ప్లే చేసిన తర్వాత ఇక్కడ మీరు 2 సార్లు ట్యాప్ చేసినట్లయితే వీడియో అనేది forward అవుతుంది. అదేవిధంగా లెఫ్ట్ సైడ్ మీరు 2 సార్లు ట్యాప్ చేసినట్లయితే వీడియో మీకు rewind అవుతుంది. ఫ్రెండ్స్, ఈ ఆప్షన్ అనేది మీకు ఎక్కడ కనబడుతుందంటే ఇక్కడ చూడండి, లైబ్రరీ అనేసి ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు సెట్టింగ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ సెట్టింగ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసి జనరల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు సెకండ్ ఆప్షన్ చూడండి, డబుల్ ట్యాప్ టు సీక్, అంటే ఇక్కడ 10 సెకండ్స్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు కావాలంటే 5 to 60 seconds వరకు సెట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, చాలామంది యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారు మంచి క్వాలిటీలో, కానీ వాళ్ళు అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళ వీడియో క్వాలిటీ అనేది తగ్గిపోయి ఉంటుంది. అది ఎలా అనేది ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూడండి, అప్లోడ్ క్వాలిటీ. ఇక్కడ అప్లోడ్ క్వాలిటీని మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ మీకు 360p, 480p, 720p, 1080p ఇంకా ఒరిజినల్ ఉంటుంది. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏమిటంటే ఈ రెండు ఆప్షన్లు మీరు ఎనేబుల్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఆ తర్వాత నెక్స్ట్ టిప్ గురించి చూద్దాం. ఇక్కడ మీరు ఏదైనా ఒక వీడియోని సెలెక్ట్ చేసుకున్నట్లయితే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫుట్బాల్ అని చెప్పి టైప్ చేశాను. టైప్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ ఐకాన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి మీరు 360 వీడియోస్ని కూడా మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, 360 video, 3D video, HD, 4K ఇంకా చాలా ఉన్నాయి. నేను ఇప్పటికీ మీకు 360 వీడియోని సెలెక్ట్ చేసి చూపిస్తాను. ఇక్కడ అప్లై అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే ఒక వీడియోని నేను ప్లే చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గమనించండి, ఈ వీడియో అనేది ప్లే అవుతుంది 360 డిగ్రీలో. నేను నా మొబైల్ని ఈ విధంగా రొటేట్ చేసినట్లయితే, నాకు టోటల్ వీడియో అనేది ఈ విధంగా కనబడుతుంది. నేను ఇంకో వీడియోని కూడా మీకు చూపిస్తాను. సో దీనికోసం బ్యాక్ వచ్చి ఇంకో వీడియోని కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఈ వీడియోలో కూడా మీకు 360 డిగ్రీ వీడియో అనేది కనబడుతుంది. ఇంకా ఇంకో వీడియోలో కూడా మీకు ఇక్కడ మీరు గమనించండి, ఇది కూడా ఒక 360 వీడియో అన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ టిప్ గురించి చూద్దాం. చూడండి, యూట్యూబ్లో చాలామంది రకరకాల వీడియోలను చూస్తూ ఉంటారు. అందులో మనకు నచ్చిన అన్ని వీడియోలను కేటగిరీ వైజ్గా playlist అనేది యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఎలా అనేది మీకు చూపిస్తాను. సో దీనికోసం నేను ఇక్కడ ఏదైనా ఒక సాంగ్ని సెర్చ్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ చిరంజీవి అని చెప్పి సెర్చ్ చేస్తాను. సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ నాకు చాలా సాంగ్స్ అనేది వచ్చాయి. ఇందులో నేను ఈ సాంగ్ని ఈ పక్కన ఉన్నటువంటి 3 డాట్స్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడి నుంచి సెకండ్ ఆప్షన్ చూడండి, యాడ్ టు playlist. ఈ యాడ్ టు playlist పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్రియేట్ న్యూ playlist పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీకు నచ్చిన పేరుని మీరు ఇక్కడ టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఇక్కడ ప్రైవేట్ అనే ఆప్షన్ని చెక్ మార్క్ చేసినట్లయితే ఈ playlist లో ఉన్నటువంటి వీడియో మీకు మాత్రమే కనబడుతుంది, అవతల వాళ్ళకి కనబడదు. సో ఈ వీడియో అనేది నాకు మాత్రమే కనబడాలి. సో నేను ప్రైవేట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఓకే అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. ఇంకా ఈ వీడియో అనేది ఎక్కడుంటుంది అంటే లైబ్రరీ పైన క్లిక్ చేయండి. లైబ్రరీ పైన క్లిక్ చేసి కొద్దిగా రీఫ్రెష్ చేసినట్లయితే మనకు మనం క్రియేట్ చేసినటువంటి playlist ఇక్కడ మనకు కనబడుతుంది. చూడండి, my songs అనేసి నేను ఒక playlist క్రియేట్ చేశాను, ఇక్కడ ఒకటి కనబడుతుంది. ఓకేనా? అదేవిధంగా ఇంకో వీడియోని కూడా నేను playlist లో సెట్ చేస్తాను. సో దీనికోసం ఈ WWE ఉంది కదా, ఈ వీడియోని నేను playlist లో సెట్ చేస్తాను. సెట్ చేసిన తర్వాత దీన్ని మాత్రం నేను ప్రైవేట్లో సెట్ చేయట్లేదు ఫ్రెండ్స్, పబ్లిక్లో సెట్ చేశాను. ఎందుకంటే మీకు ఎడిటింగ్ ఏ విధంగా చేయాలో కూడా చూపిస్తాను. సో చూడండి, లైబ్రరీ పైన క్లిక్ చేసి ఒకసారి రిఫ్రెష్ చేస్తాను. ఇక్కడ WWE అని playlist వచ్చింది. దీనిపైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఎడిట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు గమనించండి, పబ్లిక్ అనేసి ఉంది. సో అందరికి కనబడుతుంది. సో దీనిపైన మీరు క్లిక్ చేసి ప్రైవేట్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇంకా మీ playlist అనేది మీకు మాత్రమే కనబడుతుంది, ఇంకా ఎవరికి కనబడదు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ టిప్ గురించి చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏమిటంటే చూడండి, చాలామంది యూట్యూబ్లో వీడియోలను అప్లోడ్ చేస్తూ ఉంటారు. సో వీడియోలను అప్లోడ్ చేసిన తర్వాత ఇందులో మనకు కొన్ని ఎఫెక్ట్స్ అనేది ఉన్నాయి ఫ్రెండ్స్. అది ఎక్కడ అంటే చూడండి, ఈ ఐకాన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు కొన్ని ఎఫెక్ట్స్ అనేది డిఫాల్ట్గా యూట్యూబ్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇందులో చాలా ఎఫెక్ట్స్ అనేది ఉన్నాయి, కానీ ఇందులో ఫస్ట్ ఎఫెక్ట్స్ ఉంది చూడండి, బబుల్స్. ఈ ఎఫెక్ట్ అనేది సూపర్గా ఉంటుంది, మీరు దీన్ని ట్రై చేయొచ్చు. మిగతావి కొద్దిగా మన వీడియో యొక్క రూపురేఖల్ని మార్చేస్తుంది కాబట్టి మిగతా వాటిని మీరు ట్రై చేయకండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ టిప్ గురించి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, చాలామంది నన్ను కామన్గా ప్రతిరోజు కామెంట్లో, వాట్సాప్లో లేదంటే ఫోన్ చేసి అడిగే క్వశ్చన్ ఏమిటి అంటే, description అనేది ఎక్కడుంది, description అంటే ఏది, అందులో ఉన్నటువంటి లింక్ని మనం ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పి ప్రతిసారి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు ఫ్రెండ్స్. అంటే చాలామందికి ఈ description లో ఉన్న లింక్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో తెలియట్లేదు. సో వాళ్ళ కోసం చూడండి, మీరు ఏదైనా ఒక వీడియోని ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. మీరు వీడియోని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు టైటిల్ ఈ విధంగా కనబడుతుంది, లేదంటే ఇక్కడ చూడండి ఒక ఏరో మార్క్ ఉంది, దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే కింద చూడండి, ఇదే ఫ్రెండ్స్ description. ఇందులో మీకు లింక్ అనేది ఈ విధంగా ఉంటుంది. లింక్ పైన క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్గా సైట్ ఓపెన్ అవ్వచ్చు, అప్లికేషన్ ఓపెన్ అవ్వచ్చు, లేదంటే ఈ విధంగా యాడ్ రావచ్చు. మీరు వెయిట్ చేసి స్కిప్ యాడ్ ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే ఆ అప్లికేషను లేదంటే సైట్ ఏదైతే యూట్యూబర్ description లో ఇచ్చారో లింక్ ద్వారా ఆ సైట్ లేదంటే అప్లికేషన్ అనేది మీకు ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకు ఉపయోగపడే యూట్యూబ్లో కొన్ని టిప్స్ అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks ట్యూటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.